ఈ రోజుల్లో టాటూస్ అనేవి ఫ్యాషన్గా మారాయి. అయితే టాటూ వేసుకున్న తర్వాత బ్లడ్ డొనేట్ చేయకూడదని చాలామంది అంటుంటారు. అసలు పచ్చబొట్టు వేసుకున్న తర్వాత బ్లడ్ డొనేట్ చేయవచ్చా లేదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. టాటూ వేసుకున్న తర్వాత బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదని నిపుణులు చెబుతున్నారు. అయితే వెంటనే కాకుండా టాటూ వేయించుకున్న వారం తర్వాత బ్లడ్ డొనేట్ చేయవచ్చు. కొన్నిసార్లు టాటూ నీడిల్స్ ద్వారా ఏదైనా వైరస్ శరీరంలోకి చేరి ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది. అలాంటప్పుడు బ్లడ్ డొనేట్ చేయడం అంత మంచిది కాదు. కానీ ప్రస్తుతం ఎక్కువ శాతం టాటూ సెంటర్లో డిస్పోజబుల్ నీడిల్స్ వాడడం వల్ల ఇటువంటి ప్రమాదం జరిగే అవకాశం తక్కువని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఎన్ని టాటూలు వేసుకున్నా కూడా బ్లడ్ డొనేట్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి.